సాయిధామ్ పూలే ఆశయాలను, సాయిధామ్ పూలే ఆశయాలను. జై జాగృతి! జై జాగృతి!
అన్న, ఒక నిమిషం. భయ్, అడిగి రా అన్న.
జై జాగృతి! జై కవితక్క! సాయిధామ్ పూలే ఆశయాలను! సాయిధామ్ పూలే ఆశయాలను! సాయిధామ్ పూలే ఆశయాలను! జై జాగృతి! జై జాగృతి! కవితక్క నాయకత్వం! కవితక్క నాయకత్వం! జై జాగృతి!
అంతే.
జై జాగృతి! కవితక్క నాయకత్వం! కవితక్క నాయకత్వం! కృష్ణవేణక్క నాయకత్వం! జై జాగృతి! జై జాగృతి!
దయచేసి పట్టుకోండి ఒక నిమిషం. ఓకే, పట్టుకోండి. ఓకే, పైకి పట్టుకోండి.
సూర్యాపేట జిల్లా ప్రజలకు, మీడియా మిత్రులకు తెలంగాణ జాగృతి పక్షాన హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, జై తెలంగాణ తెలియజేస్తా ఉన్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో మొదటి నుంచి కూడా ఇవాల్టి దాకా తెలంగాణ ఆత్మగౌరవ పతాకను ఎత్తిపట్టుకొని తెలంగాణ సంస్కృతిని, సాంప్రదాయాల్ని గౌరవిస్తూ ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర వైభవాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినటువంటి జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి జాగృతి సంస్థ 2 దశాబ్దాలుగా అనేక ప్రజాహిత కార్యక్రమాలు చేసింది. భవిష్యత్తులో కూడా మరింత పటిష్టంగా ముందుకు వెళ్లేందుకు సిద్ధమవుతున్న తరుణం లోపల నిర్మాణాన్ని పూర్తి చేసుకునే పనిలో జాగృతి సంస్థ ఉన్న నేపథ్యంలో ఇవాళ సూర్యాపేట జిల్లా నూతన అధ్యక్షురాలుగా జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు సూరారపు కృష్ణవేణిని జిల్లా అధ్యక్షురాలుగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా కృష్ణవేణికి అభినందన తెలియజేస్తా ఉన్నాం. సూర్యాపేట జిల్లా నుంచి ఇక్కడ పోరాటాల కిల్లా, ఉద్యమాల జిల్లా, ఇక్కడ సామాజిక ఉద్యమాలు అనేక సాగినప్పటికీ కూడా సామాజిక న్యాయం ఇవ్వని రాజకీయ పార్టీలు అనేక ఉన్నాయి. కానీ సామాజిక న్యాయంతో ముందుకు పోవాలనే బలమైనటువంటి తలంపుతోని దళిత, బీసీల, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉన్నటువంటి కవితక్క ఆలోచనలో ఒక దళిత బిడ్డకు జిల్లా అధ్యక్ష పదవి లభించడం అనేది ఈ జిల్లా చేసుకున్నటువంటి జిల్లా ప్రజల వైపు నుంచి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఇవాళ నూతనంగా ఎన్నికైనటువంటి కృష్ణవేణి మీడియాతో మాట్లాడే ముందు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా నాయకులు కూడా, సీనియర్లను కూడా పరిచయం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి నాయకుడు సాయి, అదేవిధంగా సీనియర్ జాగృతి నాయకులు సైదిరెడ్డి గారు ఉన్నారు, సీనియర్ నాయకురాలు ఉమారాణి గారు, అదేవిధంగా సీనియర్ నాయకుడు సంజీవ్ నాయక్ గారు మనతో మీడియాలో ఉన్నారు. ఇప్పుడు మీడియాను ఉద్దేశించి కృష్ణవేణి గారిని మాట్లాడవలసిందిగా కోరుతారు.
ఓకే.
అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కవితక్క, జై జాగృతి,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కవితక్క, జై జాగృతి.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. పోరాటాల గడ్డ సూర్యాపేట జిల్లాకి నన్ను అధ్యక్షురాలుగా నియమించినందుకు జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితక్క గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్నో పోరాటాలకు పురుడు పోసినటువంటి ఈ నేలకు సేవ చేయడం కోసం నన్ను నియమించినందుకు నేను దీన్ని చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను, చాలా సంతోషంగా కూడా ఉంది. సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి సమస్యల మీద అన్నిటి మీద పోరాటం చేయడం కోసమే జాగృతి ముందుకొచ్చింది. జాగృతి ఇప్పటి వరకు గత 18 సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ ఎస్టీల కోసం ఎన్నో పోరాటాలు చేసింది. వాటిని దృష్టిలో పెట్టుకునే ఇప్పుడు కూడా బీసీలకు 42% రిజర్వేషన్ కోసం అక్క చాలా కృషి చేస్తుంది సంవత్సరంన్నరగా. దానిని ముందుకు తీసుకెళ్తాము. అదేవిధంగా సూర్యాపేటలో ఉన్నటువంటి రోడ్ల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పునరుద్ధరించాలని గవర్నమెంట్ను కోరుకుంటున్నాము. దేశంలోనే ఎక్కువ పంట దిగుబడిని ఇచ్చే తెలంగాణ రాష్ట్రంలో రైతుల కష్టాలు మామూలుగా లేవు. అటువంటి వాటన్నిటిని ప్రభుత్వం చర్య తీసుకొని తొందరగా వాళ్లకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా. సేమ్ టైం రైతులకి ఇప్పటి వరకు కూడా యూరియా నిల్వలు అందలేదు. వాటి మీద కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలని కోరుకుంటున్నా. సేమ్ టైం రైతుల ఆత్మహత్యలను నివారించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నా. అదేవిధంగా కాలేజీలలో చదువుతున్న విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ త్వరగా అందేటట్టు చూడాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నా. అదేవిధంగా సూర్యాపేటలో సరైన వైద్యం అందక వైద్యంలో కూడా చాలా మాఫియా జరుగుతుంది. దీనిని అరికట్టి ప్రజలకు అందరికీ అందుబాటులో వైద్యం అందేలాగా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నా. అన్ని మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో జాగృతి నాయకులను నియమించుకొని ఉన్న సమస్యలన్నిటి మీద పోరాటం చేయడం కోసం కృషి చేస్తాము. సూర్యాపేట జిల్లాలో ఎందరో ఉద్యమకారులు చాలా అన్ని విషయాల మీద చాలా పోరాటాలు చేసిరు. అటువంటి పోరాటాల గడ్డలో ఉన్నటువంటి మల్లు స్వరాజ్యం గారు అందరితో కలుపుకుపోయి చాలా నిరాడంబరంగా ఉండి ఆమె తొలిదశ ఉద్యమంలో చాలా పోరాటం చేసిరు. వారి విగ్రహాన్ని సూర్యాపేటలో కాంస్య విగ్రహాన్ని పెట్టే విధంగా జాగృతి తరఫున మేము చర్య తీసుకుంటాం. అదేవిధంగా సూర్యాపేటలో ఉన్నటువంటి బాలికల పాలిటెక్నిక్ కళాశాలకి మల్లు స్వరాజ్యం పేరు పెట్టాల్సిందిగా ప్రతిపాదిస్తున్నాము. అదేవిధంగా గవర్నమెంట్ను కూడా డిమాండ్ చేస్తాం. విధంగా మీడియా మిత్రులకు ఒక విజ్ఞప్తి, సొసైటీని నడిపించడంలో మీడియా పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉన్నటువంటి మీరు కూడా మేము చేస్తున్న కార్యక్రమాలలో మీరు మాకు సహకారం అందించాలని కోరుకుంటున్నా. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై జాగృతి.
జై జాగృతి. జై జాగృతి. కవితక్క నాయకత్వం. కవితక్క నాయకత్వం. జై జాగృతి.